ఈ రాష్ట్రంలో పాలన గాలి వదిలేశారు. ప్రభుత్వాన్ని ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆడబిడ్డ నిధి ఇస్తారన్నారు కదా, ఏమైంది అని అడిగారు అనుకోండి, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది. రైతులకి ఉచిత పంటల బీమా ఇవ్వట్లేదు ఏంటి అని అడిగారు అనుకోండి, తిరుపతి లడ్డూలో పందికొవ్వు కలిసింది. అమరావతి రైతులకి ప్లాట్స్ ఇవ్వలేదు, మళ్ళీ రెండో దశ పూలింగ్ ఏంటి అంటే తిరుపతి లడ్డూలో చేప నూనె కలిసింది. అయ్యా, కనీసం రైతులు గిట్టుబాటు ధరలు రావట్లేదు, మీరు కనీసం ఆ మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా కల్పించలేకపోతున్నారంటే తిరుపతి లడ్డూలో ఆవు కొవ్వు కలిసింది. నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఏమైంది అంటే తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. జాబ్ క్యాలెండర్ ఏది అంటే తిరుపతి లడ్డూలో పందికొవ్వు ఉంది. పోనీ నిరుద్యోగులకి అదేదో అదే మీరు ఇస్తానన్న పెన్షన్స్ ఏమైంది అని అంటే తిరుపతి లడ్డూలో కెమికల్స్ కలిసి. ఎంప్లాయీస్ ఇంకా పిఆర్సీ ఎందుకు ఇవ్వలేదంటే తిరుపతి లడ్డూలో హార్పిక్ కలిపారు. అంటే ఈ తిరుపతి లడ్డు పేరు చెప్పి, కల్తీ పేరు చెప్పి ఈ 3 ఏళ్ళు కూడా గడిపేద్దామని ఫిక్స్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, ఇదే కార్యక్రమం. చాలా చిత్రం ఏంటంటే, మొన్న అంబటి రాంబాబు గారి ఇల్లు దుర్మార్గంగా తగలబెట్టినప్పుడు ఆయన ఇంటి మీద దాడి చేసిన తర్వాత.